Karimnagar Ambedkar రోడ్లో గల కీర్తి మెడికల్ స్టోర్స్ లో అన్ని రకాల బేబీ కేర్ ఉత్పత్తులు మరియు surgical items special discount. Phone number eight seven one two six one three five seven five.
ఈరోజు కేంద్ర మంత్రివర్యులు కరీంనగర్ గౌరవ పార్లమెంట్ సభ్యులు పెద్దలు బండి సంజయ్ కుమార్ గారి జన్మదినం సందర్భంగా ఇలా తెలంగాణ చౌక్లో భారతీయ జనతా పార్టీ కరీంనగర్ జిల్లా శాఖ ఆధ్వర్యంలో వారి యొక్క జన్మదిన వేడుకలు నిర్వహించడం జరిగింది. ఒక సామాన్య కార్యకర్త నుంచి ఈరోజు కేంద్ర మంత్రిగా ఇలా ఈ యొక్క కరీంనగర్, ముఖ్యంగా కరీంనగర్ పార్లమెంటు నియోజకవర్గ అభివృద్ధి కోసం నిరంతరం కృషి చేస్తూ పేద విద్యార్థుల కోసం నిన్న మొన్నటికి మొన్న ఒక పేద విద్యార్థులు ఇక్కడ రా దేశంలో ఏ పార్లమెంటు సభ్యుడు కానీ ఏ రాజకీయ నాయకుడు కూడా చేయనటువంటి విధంగా గవర్నమెంట్ స్కూళ్ళలో, హై స్కూల్లో చదివేటువంటి ప పదవ తరగతి విద్యార్థిని విద్యార్థులకి ఉచితంగా సైకిల్ పంపిణీ కార్యక్రమం గతంలో జన్మదినం సందర్భంగా కూడా ఏదైతే హాస్పిటల్స్ కానీ అంబులెన్స్లు కానీ మెడికల్ ఎక్విప్మెంట్స్ కానీ ఇవన్నీ కూడా చేస్తూ ఒక పే ఒక సామాన్య జీవితం నుంచి వచ్చినటువంటి వారికి పేదల కష్టాలు తెలుసు కాబట్టి పేదల యొక్క అభ్యున్నతి కోసం వా తన వంతు కృషిగా ఎనలేని కృషి చేస్తున్నారు. వారు ఒక ఈరోజు ఏదైతే వారి వారి రాజకీయ జీవితం ఉందో మరింత ఉన్నత స్థాయికి ఎదగాలని చెప్పి వారు కూడా నిండా నీరు నూరేళ్ళు ఆయుర ఆరోగ్యాలతో ఉండాలని చెప్పి భారతీయ జనతా పార్టీ వారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నది. భారత్ మాతాకి జై.
ఈరోజు కరీంనగర్లో తెలంగాణ చౌకలో మరి భారతీయ జనతా పార్టీ జిల్లా అధ్యక్షులు కృష్ణారెడ్డి గారి ఆధ్వర్యంలో మరి బండి సంజయ్ కుమార్ యొక్క జన గారి యొక్క జన్మదిన వేడుకలు చాలా ఘనంగా నిర్వహించడం జరిగింది. మరి నిజంగా కూడా వారు ఒక చిన్న స్థాయి కార్యకర్త నుంచి మరి ఈరోజు కేంద్రంలో మరి హోంశాఖ సహాయ మంత్రిగా ఎదిగినంటే దాని వెనుక వారి యొక్క కృషి, పట్టుదల, ప్రజలకు సేవ చేయాలనే తపన, మరి ప్రజలకు సేవ చేయడంలో వారు చూపే ఆదర్శం ఎంతో గొప్పదిగా కనబడతా ఉన్నది. తప్పకుండా కూడా రాబోయే రోజుల్లో కూడా వారికి భగవంతుడు ఆ శక్తిని ఇవ్వాలని చెప్పేసి అని ఏ విధంగానైతే కరీంనగర్ నగరాన్ని గతంలో అభివృద్ధి చేయడంలో వారి గొప్ప పాత్ర పోషించిండ్రో అదేవిధంగా కరీంనగర్ పార్లమెంట్ మొత్తం పార్లమెంట్లో ఉన్న అన్ని స్థా అన్ని అంతా అన్ని సమస్యలను పరిష్కరించే విధంగా, దాంతోపాటు తెలంగాణ రాష్ట్రంలో ఒక గొప్ప శక్తిగా ఎదిగేందుకు భగవంతుడు వారికి ఆయురారోగ్యాలు శక్తిని ప్రసాదించాలని చెప్పేసి అని మరి వారి నాయకత్వంలో భారతీయ జనతా పార్టీ మరి తెలంగాణలో ఒక గొప్ప శక్తిగా ఎదిగేందుకు కూడా మరి వారి భగవంతుడు శక్తిని ఇవ్వాలని చెప్పేసి అని కోరుకుంటూ అందరి పక్షాన కూడా వారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియడం జరుగుతుంది.
అందరికీ గుడ్ మార్నింగ్.
కేంద్ర సహాయ మంత్రివర్యులు అన్న పెద్దలు కరీంనగర్ పార్లమెంటు సభ్యులు బండి సంజయ్ అన్న గారి జన్మదిన సందర్భంగా ఈరోజు తెలంగాణ చౌక్లో కేకు కోసే కార్యక్రమాన్ని ఏర్పాటు చేసి మమ్మల్ని ఇన్వైట్ చేసిన జిల్లా అధ్యక్షుల వారికి, వచ్చిన నాయకులకి, కార్యకర్తలకి అందరికీ కూడా పేరు పేరున ఉద్యమ నమస్కారాలు. బండి సంజయ్ అన్న గారు ఒక బడుగుల బిడ్డ. ఈరోజు ఆయన జన్మదిన సందర్భంగా శోభక్క గాలన్న, అదేవిధంగా మా చొప్పదండి నియోజకవర్గ ప్రజల పక్షాన అన్నకి జన్మదిన శుభాకాంక్షలు చెప్తూ నిండు నూరేళ్లు ఆయుర ఆరోగ్యాలతో అన్న నమ్మిన అమ్మవారి దీవెనలతో ఈ పార్లమెంట్ కరీంనగర్ పార్లమెంటుతో పాటు ఈ రాష్ట్రాన్నే మంచి అభివృద్ధి దిశలో తీసుకుపోవాలని మరొకసారి బండి సంజయ్ అన్న గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం.